నా పైన ఫిజికల్ గా అటాక్ చేశాడండి నన్ను ఫస్ట్ కడుపులో తన్నాడు లేదా కడుపుని తన్నాడు సివెల్ సెక్స్ కింద పడ్డాను నేను నా బ్రెస్ట్ మొత్తం కార్నర్ ఉన్న రాయికి తగిలింది పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి ఇంతవరకు మాటల్లో ఉన్న శేఖర్ భాష ఇప్పుడు నన్ను చంపేస్తానని ఈ అమ్మాయి మాట్లాడుతున్నాడు నాకు ప్రాణహాని ఉందండి మొన్న రాత్రి కూడా మా ఇంట్లో కిటికీల వైపు రాళ్ళు తీసుకొని కొట్టాడు నాకు భయమేస్తుంది ఏం చెప్పినా సరే శేఖర్ భాష మాత్రమే కారణం అవుతాడు ఎంత కష్టంగా తీసుకోకపోతే శేఖర్ భాష ఇన్వాల్వ్ అయ్యి మాట్లాడుతున్నాడు మరి ఎన్ని డబ్బులు ముట్టాయో మరి మగజాత్ ఆని ముద్దయమంటున్నాడు అవేమి నమ్మొద్దండి అండ్ ప్రీతి ఉదయ్ మాట్లాడుతున్న ఇది మాటలేవి కూడా నిజం కాదు నేను ప్రతిదీ నిరూపించుకుంటాను ప్రీతి ఉదయ్ వాళ్ళ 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 వాళ్ళకి నాకు డ్రగ్స్ దానికి అసలు ఏం సంబంధం లేదు ఒక డ్రగ్ కేసు అన్నది ఇన్వాల్వ్ చేసి నన్ను ప్రిజెంట్కి పంపించి దాని నుంచి నన్ను బయటికి రాకుండా ఒక యాక్ట్ అన్న సెక్షన్ వేయించి నన్ను జైల్లో ఉంచాలన్నదే వాళ్ళ ప్లాన్ నేను జైల్లో ఉన్నప్పుడు ఇల్లు ఖాళీ చేసేసి కుప్పల పిల్లలు రోడ్కి వద్దేసి రాష్ట్రం వీళ్ళు ఇంటి తాళాలు వేయాలన్నది శేఖర్ భాష నా మీద ఛాలెంజ్ చేస్తున్నాడు ఇందాక కూడా నన్ను తంటున్నా తంటున్నప్పుడు కూడా నీ అమ్మను గేరికెళ్తాం నీ అమ్మని చంపికా అని మాట్లాడుతున్నాడండి శేఖర్ భాష ఇంత ఇన్వాల్వ్ అయి మాట్లాడడం కరెక్ట్ కాదు కాదు ఏమన్నా సరే నేను రాజధానితో చూసుకుంటాను శేఖర్ భాషను దయచేసి ఎంకరేజ్ చేయొద్దండి అతను అంత క్రిమినల్ మైండెడ్ గా మాట్లాడుతున్నాడు ఫిజికల్ గా నా పైన అటాక్ చేసి కాల్తోంది అన్నాడండి కంపెక్ట్ ఏమైనా జరిగింది దగ్గర భాషపై చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నారు